భయపడుతున్నా?
అద్దు బ్రో, బ్రో అద్దు బ్రో,
ఏం కదా, ఆగు.
అద్దు బ్రో.
దా కొంచెం హెల్ప్ చేయి, పట్టు దబ్బు.
ఏ గదే విషయం గల ఇంట్లకు కిరాయికి వచ్చిండ్రట.
అవ్వా వినీల్ దారా రే అవ్వా వినీల్
డోర్ తీయండి, డోర్ డోరు
అవ్వా వినీల్ దారా రే అవ్వా వినీల్ అవ్వా వినీల్ దారా రే అవ్వా అవ్వా వినీల్ దారా రే.
డోర్ తీయండి, డోర్ డోరు డోర్ తీయండి.
ఇప్పుడు అవసరమా బ్రో ఇదంతా?
ఏ ఏం కాదు, భయపడుతున్నావు ఏంది నువ్వు?
మరి భయం కాదా?
వినయ్ అన్నయ్య, వినయ్ అన్నయ్య, మొన్న అక్కడికి ఎవరో కొత్తగా వచ్చిరుగా, అక్కడికి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి, పోయి చూడుపో.
లాక్ వదిలేసిర్రు. Vamshi bro, Vamshi bro, లోపల నుంచి వాయిస్ వస్తుంది. వంశీ బ్రో,
ఏంది బ్రో ఇదంతా?
ఏం లేదు.
వంశీ
నేను ఇక్కడే ఉన్నా.
ఎక్కడున్నావు?
కొంచెం ముందుకు.
వంశీ, వంశీ
వినయ్
ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నా.
ఎక్కడా? వంశీ,
ఓ
మీరే.
ఇదంతా ఏంది బ్రో, ఏడికి పట్టుకొచ్చిర్రు అసలు?
నేను కాదు, నువ్వు చెప్పాలి అసలు. నువ్వు ఎందుకు వచ్చినావు లోపలికి?
ఆ డోర్ ఎందుకు తీసిర్రు బ్రో మీరు?
మాకేం తెలుసు?
కానీ చెప్పిండు ఆ అందులో ఆ డోర్ తీసి లోపలికో. కానీ బ్రో ఏంటిది బ్రో అది?
ఏం లేదు బ్రో, నిన్ను భయపెట్టడానికి అట్లా.
ఏం ఎఫెక్ట్ బ్రో, ఉచ్చ పడుతుంది నాకు.
ఏం కాదు బ్రో, దా, దా. కాదు బ్రో, నేనున్నా కదా, నేను పారిపోతా.
ఎక్కడికి తీసుకొచ్చారు బ్రో అసలు? ఎక్కడ ఉన్నామో ఏందో, ఇక్కడ నుంచి బయట పడేది ఎప్పుడు?
అసలు పోతామా బ్రో మనం బయటికి?
ఏ పోతాం పో.
ఏడికి వెళ్ళిపోతాం బ్రో? అసలు ఎక్కడున్నాం బ్రో, నాకేం అర్థం అవుతలేదు.
ఆగు ఆగు, ఈడొక పాప ఉండాలి, చూస్తానా.
ఏ పాప?
ఇప్పుడు కనిపించిపోయింది చూడు ఆ పాప.
అరే ఆ పాప దయ్యం బ్రో.
అమ్మ దయ్యమా?
ఏంటి ఏంది దయ్యమా?
కాదు బ్రో, పాప.
ఏంటి బ్రో జోకులు చేస్తున్నారు మీరు? బ్రో అక్కడ సౌండ్ వస్తుంది బ్రో.
ఏం లేదు, ఎక్కడా ఏం లేదాడా.
నిజం బ్రో, సౌండ్ వస్తుంది బ్రో అక్కడ.
ఏముంది బ్రో అక్కడ?
నిజమే బ్రో, ఏదో ఉంది అక్కడ.
ఆడ చూడు బ్రో.
ఇక్కడ బ్రో.
ఇక్కడికో బాబుగారు వచ్చిండు బ్రో.
ఏముందాడా?
ఏం లేదు బ్రో. మళ్ళా గజ్జల సప్పుడు.
బ్రో అక్కడ ఎవరు ఉన్నారు బ్రో.
రండి ఆడుకుందాం.
వామ్మో!